ప్రతి ఒక్క ఫోన్లో డిఫాల్ట్గా ఈ గూగుల్ మెసేజ్ యాప్ అయితే ఉంటుంది. ఈ గూగుల్ మెసేజ్ యాప్లో నేను ఒక 2 సెట్టింగ్స్ చెప్తాను. ఈ 2 సెట్టింగ్స్ కానీ చేసుకున్నారంటే మీకు వచ్చే ఓటీపీస్ ఎవరు హ్యాక్ చేయలేరు. నెక్స్ట్ మీ బ్యాంక్లో డబ్బులు కూడా 100% చాలా సేఫ్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ గూగుల్ మెసేజ్ యాప్లో ఆ 2 సెట్టింగ్స్ అంటే ఇప్పుడు చూద్దాం. మీ ఫోన్లో గూగుల్ మెసేజ్ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. గూగుల్ మెసేజ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. నెక్స్ట్ ఇక్కడ మెసేజెస్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన జనరల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెసేజ్ ఆర్గనైజేషన్ దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన చూడండి, auto delete OTP messages after 24 hours. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ ప్రొటెక్షన్ అండ్ సేఫ్టీ దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, స్పామ్ ప్రొటెక్షన్ మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి.